జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసుల విచారణ ఎంతో కాలంగా కొనసాగుతోంది కదండి. అందులో ఒక కీలకమైన ఇష్యూ ఉందండి. ఈ ఇష్యూని పత్రికలు కూడా పెద్దగా హైలైట్ చేయడంలా. అదేమిటంటే ఆయన వేసినటువంటి వందలాది పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఆయన కేసుల్లో, అందులో ఒక ఇంపార్టెంట్ పిటిషన్ ఏమిటంటే, సిబిఐ కేసులు ఈడీ కేసులు ఉన్నాయి కదా, ఈ రెండు సమాంతరంగా విచారణ జరుగుతూ ఉంటే ఆయన ఆయన ఆయనతో పాటు విజయసాయిరెడ్డి గారు, ఆయనతో పాటు మిగతా ఎవరైతే నిందితులు ఉన్నారో ఈ కేసుల్లో వాళ్ళందరూ కూడా వెళ్ళారు. ఏమని? సిబిఐ విచారణ ముందు జరగాలి, సిబిఐ కేసులో ముందుగా కోర్టు వారు తీర్పు ఇవ్వాలి, ఆ తర్వాతనే ఈడీ వారు విచారణ అయినా చేయాలి, అలాగే వారు వారి కేసులు నడపాలి, అంటే ఈడీ వారి కేసులు సెపరేట్గా ఉంటాయండి అని పిటిషన్లు వేసి దాని మీద కింది కోర్టు నుంచి పై కోర్టు సుప్రీంకోర్టు వరకు నడిపిస్తున్నారండి ఎప్పటి నుంచో పదేళ్ల నుంచి. కింది కోర్టులో ఏమైందంటే, సిబిఐ కోర్టులో నాంపల్లిలో ఉంటుంది సిబిఐ కోర్టు, అందులో ఏమైందంటే వీళ్ళు ఈ పిటిషన్ వేశారు. సిబిఐ వాళ్ళు విచారణ జరిపి వాళ్ళ కేసు తేలే వరకు, అంటే ఈ ట్రయల్ కోర్టు వారు జడ్జిమెంట్ ఇచ్చే వరకు ఆ కేసుల్లో, ఆ సిబిఐ కేసుల్లో అప్పటి వరకు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తీసి పక్కన పెట్టండి, వాటి మీద విచారణ చేయొద్దు, వాటి మీద తీర్పు ఇవ్వద్దు అని అడిగారు. దాని మీద వాళ్ళు విచార చేయొచ్చు అని ఇచ్చారు. ఆ తర్వాత దాని మీద హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు వారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా ఇప్పుడు ఈడీ వాళ్ళు వెళ్ళారు. ఏమిటి విషయం ఇందులో అంటే, ఈడీలోనండి ప్రూవ్ చేయడం చాలా ఈజీ. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో వాళ్ళు ప్రూవ్ చేయాల్సింది ఏంటి? మనీ లాండరింగ్ జరిగింది, ఈ డబ్బులు కార్మలేషియా హోల్డింగ్స్ ఇట్లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. సూట్ కేస్ కంపెనీలు అంటారు వీటిని. సూట్ కేస్ కంపెనీ అంటే ఏంటి? ఆ కంపెనీ ఎటువంటి కార్యకలాపాలు నిర్వహించదు, ఎటువంటి వ్యాపార కార్యకలాపాలు ఉండవు, అయినా కూడా డబ్బులు ఇస్తుంటారు, డబ్బులు తీసుకుంటుంటారు అన్నమాట. వాటిని సూట్ కేస్ కంపెనీలు అంటారు. వాటిని ఎందుకు పెట్టుకుంటారంటే ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలియకుండా ఉండటానికి అటువంటి సూట్ కేస్ కంపెనీలు ఒక ఇరవై ఉంటాయి. ఇది ఈ కంపెనీకి వెళ్తుంది, అక్కడి నుంచి ఇంకో కంపెనీకి వెళ్తుంది, అక్కడి నుంచి ఇంకో కంపెనీకి వెళ్తుంది, అక్కడి నుంచి ఇంకో కంపెనీకి వస్తుంది. ఆ విధంగా తిరిగి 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 చివరికి మన జగన్మోహన్ రెడ్డి గారి Jagathi publications, Sakshi media, Indira television వాటిలోకి వస్తుందన్నమాట. అలా తెలియకుండా ఉండటం కోసం ఇవన్నీ పెడతారు. దీన్ని ఒక మేజ్ అనమాట, ఒక మేజ్ అంటారు ఇది. ఇది దీన్ని మీరు కనుక్కోలేరు దాన్ని ఎట్లా వచ్చినాయి డబ్బులని. ఆ విధంగా డబ్బులు వచ్చినప్పుడు ఈడీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కంపెనీలు పట్టుకుంటారా, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి పట్టుకొని ఆ సూట్ కేసు కంపెనీలు వాటన్నిటిని కూడా వాటి లెక్క తేలుస్తారు. కాబట్టి ఈడీ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దొరికిపోవడానికి చాలా అవకాశాలు ఎక్కువ అండి.
సిబిఐ కేసుల కంటే కూడా సిబిఐ కేసు ఏమో క్విడ్ ప్రోకో కేసులు, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొంతమందికి కంపెనీలకి బెనిఫిట్ చేశారు. ఆ కంపెనీల వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల్లో వాటిల్లో వాటికి ఎటువంటి చరిత్ర లేకపోయినా, కొత్తగా పెట్టినా, ఆ షేరు ఆ షేర్లకు ఎటువంటి విలువ లేకపోయినా ఎక్కువ ఎక్కువ డబ్బులు అందులో పెట్టుబడి పెట్టారు. షేర్లకు ఎక్కువ ధర వేసి ప్రీమియం ధర నిర్ణయించి డబ్బులు పెట్టారు. ఆ డబ్బుల నుంచి వాళ్ళు ఏమి ఆశించడానికి లేదు, అయినా పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే క్విడ్ ప్రోకో, వేరే ప్రాజెక్టుల్లో వాళ్ళకి లాభం చేకూర్చారు అనేది సిబిఐ వాదన. సరే, నేను నేరుగా డబ్బు తీసుకోలేదు, ఎవరు నాకు డబ్బు ఇవ్వలేదు, అయినా ఎవరో రాజశేఖర రెడ్డి గారు ఎవరో ఇస్తే నాకేంటి సంబంధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేశారండి అప్పట్లో పిటిషను. రాజశేఖర రెడ్డి గారు ఎవరో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఫైల్ చూసుకొని సంతకం పెడితే నా మీద ఎట్లా కేసు పెడతారు అని వాళ్ళ నాన్న మీదనే పిటిషన్ వేశాడు. యాక్చువల్గా చాలామందికి తెలియదు. ఇప్పుడు షర్మిలని షర్మిలా గారిని అంటున్నారు వాళ్ళు, ఏంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారు ఇదంతా, షర్మిల వెళ్ళి అందులో చేరిందని. కానీ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ఒక పిటిషన్ వేశారు, అదంతా వైఎస్ గారు చేసింది, నాకు సంబంధం లేదు, ఆయన మీద పెట్టుకుని కేసు అని. అది పక్కన పెడితే సిబిఐ కేసు అది. మరి ఈడీ కేసు ఏమిటి? నేను చెప్పినట్టు ఈడీ వాళ్ళు ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో సూట్ కేసు కంపెనీలు, వీటిలో డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, వెళ్ళినప్పుడు మీకు డబ్బులు ఎలా వచ్చినాయి, దానికి లెక్కలేదు, మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారు దానికి లెక్కలేదు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు దొరికిపోవడానికి చాలా ఈజీగా చాలా సులభంగా ఉన్నదండి ఈడీ వాళ్ళకి ప్రూవ్ చేయడానికి. కాబట్టి P M L A, prevention of money laundering act కింద ఈడీ వాళ్ళు ఈయనకి శిక్ష వేయించడానికి కోర్టులో చాలా సులభం. అందువల్ల దాని నుంచి తప్పించుకోవడానికి ఈడీ కేసుల విచారణ జరగొద్దు అని పదే పదే పిటిషన్ వేస్తూ వచ్చారండి పదేళ్ల నుంచి. ఇప్పటికీ తేలా అది. ఇప్పటికీ హైకోర్టు వాళ్ళు ఏం చేశారు, తెలంగాణ హైకోర్టు వాళ్ళు, ఓకే ఈడీ కేసులు తర్వాత విచారించండి, ముందు సిబిఐ కేసులు విచారించండి అన్నారు. ఎందుకంటే సిబిఐ కేసులు చాలా కాలం పడతాయి ఒకటి. రెండవది నేను చెప్పిన అంశం, ఈడీ కేసులు అట్లా కాదు, వాటిని కోర్టులో కూడా అవి చాలా త్వరగానే వాటిని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది తీర్పు ఇవ్వడానికి. ఎందుకంటే దాన్ని ప్రూవ్ చేయడం ఈజీ కాబట్టి, దానికి ప్రాసెస్ తక్కువ ఉంటుంది కాబట్టి. సిబిఐ కేసులో ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. సో వేస్తే సిబిఐ కోర్టు కింద ట్రయల్ కోర్టు వాళ్ళేమో లేదు లేదు మన ఈడీ వాళ్ళు వాళ్ళ కేసులో వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళు విచారించుకోవచ్చు, కోర్టులో దాని మీద కూడా కేసు నడవచ్చు సైమల్టేనియస్గా అని చెప్పారు. తెలంగాణ హైకోర్టుకు వెళితే వీళ్ళందరూ వెళ్ళారండి, జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, జగతీ పబ్లికేషన్స్ అంటే కంపెనీ తరఫున కూడా మళ్ళీ అట్లా వెళ్ళారు. అక్కడ జగతీ పబ్లికేషన్స్ తరఫున అనుకుంటాను వెళ్ళింది. వెళ్ళినప్పుడే తెలంగాణ హైకోర్టులో ఏమని వచ్చింది తీర్పు, ఓకే ముందు సిబిఐ విచారణ పూర్తి కానివ్వండి, సిబిఐ కేసులో తీర్పు వచ్చిన తర్వాత అప్పుడు ఈడీ విచారణ మొదలు కావచ్చు అన్నారు. దాని మీద ఈడీ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారండి. ఇప్పుడు నిన్న ఆ కేసు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. విచారణకు వస్తే దాంట్లో సుప్రీంకోర్టులో జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు వారి ధర్మాసనం విచారణ జరిపిందండి. వారేమన్నారు, సిబిఐ కేసులో తీర్పు తర్వాతే ఈడీ కేసులో తీర్పు ఇవ్వాలా లేదా అన్న నిర్ణయాధికారం C R P C section three not nine ప్రకారం ట్రయల్ కోర్టుకే ఉంటుంది, అంటే నాంపల్లిలోని సిబిఐ కోర్టుకే ఉంటుంది అని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేసిందట ఆ ధర్మాసనం సుప్రీంకోర్టులో. ఈ మేరకు ఆదేశాలు ఇస్తామని కూడా చెప్పారట. అయితే మరి ఈడీ తరఫు లాయర్లు దీంతో పాటు ఇంకా చాలా కేసులు ఉన్నాయి, వేరే కేసులు కూడా ఉన్నాయి, ఈడీ కేసులు కూడా చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఎనిమిది కేసులు. సో వీటిని కూడా మీరు చూడాలంటే ఓకే, ఈ తదుపరి విచారణని రెండు వారాలకు వాయిదా వేస్తున్నట్టుగా నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. సో మొత్తంగా ఈ వ్యవహారంలో విషయం ఏంటంటే, ఈడీ కేసులు త్వరగా కోర్టులో విచారణకు రాకుండా, వాటి మీద ఈడీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా, వాటి మీద కోర్టు వారు తీర్పు ఇవ్వకుండా ఆపటానికి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో విజయసాయి రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. పదేళ్లుగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఫ్యూచర్లో అన్నా ఏమన్నా దీంట్లో ఏమన్నా తేడా వస్తుందా, లేదు ఈడీ కేసులు కూడా విచారించవచ్చు అని చెప్తారా లేదా చూడాలండి. లేకపోతే ఈడీ కేసులు ఇప్పట్లో విచారణకు రావు, రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సేఫ్ అన్నమాట, సేఫ్ జోన్లో ఉన్నట్టు. సిబిఐ కేసు నడుస్తూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఈడీ కేసుల్లో త్వరగా ప్రూవ్ చేయొచ్చు కాబట్టి త్వరగా తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందులో తీర్పు వచ్చి ఆయన మరి ఈ నిందితుడు నేరస్తుడు అని చెప్పి వాళ్ళు తేల్చి వాళ్ళు గనక జైలు శిక్ష వేస్తే అప్పుడు ఇబ్బంది ఆయనకి. అందుకోసం వీళ్ళు ఈ విశ్వ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు ఈడీ కేసులు కోర్టులో దాని మీద తీర్పు రాకుండా ఉండటానికి.